V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బంగారం వెండి ధరలు రోజు కూడా ఈ ధరలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు అందరూ కూడా. గోల్డ్ పడ్డదా, ఎంత పడ్డది, పడితే మనం కొనుక్కోవచ్చా అన్న కోణంలో అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కేంద్ర బడ్జెట్ సమావేశాలు మొన్న జరిగినాయి కదా, అప్పటి నుంచి కూడా గోల్డ్ అట్లాగే సిల్వర్ తగ్గుతూ తగ్గుతూ వస్తున్నాయి. ఎంత తగ్గితే అంత మంచిది అని మనమైతే అందరం కూడా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎక్కడ లేని ధరలు అసలు లక్ష రీచ్ అయినప్పుడే అమ్మో లక్ష అన్నాం, అది దగ్గర దగ్గర రెండు లక్షలకి టచ్ అయింది మొన్ననే, లక్ష తొంభై ఐదు వేల దగ్గర ఆగింది. ఆ తర్వాత నుంచి మాత్రం దిగుతూ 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 ఇప్పుడు లక్ష యాభై మూడు వేలు నిన్నటి వరకు ఉండే. ఈ రోజు ఏకంగా మళ్ళా రెండు వేలు తగ్గింది బంగారం ధర. ఈ రోజు చూస్తే గనక లక్ష యాభై ఒక్క వేలకు దగ్గరలో ఉంది బంగారం ధర. అండ్ వెండి చూస్తే గనక నిన్నటి వరకు కూడా వెండి ధర మూడు లక్షలు పర్ కేజీ ఉండే, అట్లాంటిది ఇరవై వేలు దక్కింది. ఏకంగా ఇరవై వేలు తగ్గి వెండి ధర ఈరోజు రెండు లక్షల ఎనభై వేల దగ్గర స్థిరంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సరే, మార్కెట్స్ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా కూడా ధర తగ్గుతుంది కానీ పెరిగే అవకాశం లేదు అని చాలామంది విశ్లేషకులు అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. పసిడి ప్రియులకు యాక్చువల్లీ ఇది చల్లని కబురే ఒక రకంగా చెప్పాలంటే కూడా, ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్ మొదలు కాబోతోంది. ఈ నెలాఖరు లోపల పెళ్లిళ్ళ సీజన్ అందరి కూడా మొదలు కాబోతోంది కాబట్టి ఈ బంగారం ధర చూసిన తర్వాత చాలా మంది పది తులాలు కొనాలనుకున్న వాళ్ళు కూడా ఏ ఐదు తులాలు కొనుక్కుంటే సరిపోతుంది, సరిపెట్టుకుందాం అన్న దాకా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక రోజు రోజు బంగారం ధర తగ్గుతుంది కాబట్టి ఇది ఎక్కడి వరకు రీచ్ అవుతుంది, అప్పుడే కొందాంలే అన్న కోణంలో కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అండ్ పసిడి ధరలు ఇప్పుడు కింది నేల చూపులు చూస్తున్నాయి. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కూడా ధరలు తగ్గుతూనే ఉన్నాయి. దానికంటే వారం ముందు పూర్తిగా అసలు ధరలు ఒక రేంజ్లో పెరుగుతూ వచ్చినాయి. దగ్గర దగ్గర ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష తొంభై ఐదు వేలకు రీచ్ అయిందంటే ఇక ఇమాజిన్ చేసుకోండి, ఇక కొనలేము బాబోయ్ అన్నటువంటి మాట మనం కూడా అనుకున్నది. ఇక వెండి అయితే నాలుగు లక్షల ఇరవై వేలకు చేరుకున్నది. ఆ తర్వాత మాత్రం ఇక వెండి కొనడమే మానేశారు, ఎందుకు వచ్చిన బాధ అన్నటువంటిది. సో ఈ రోజు చూస్తే గనక బంగారం ధరలు నిన్న సోమవారంది ఒకసారి రేట్ చెప్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై మూడు వేల నూట డెబ్బై ఉండే. ఇప్పుడు ఈ రోజు చూస్తే గనక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఒక్క వేల ఏడు వందల యాభైకి చేరుకుంది. అంటే రెండు వేలు తగ్గింది నిన్నటికి ఇవాళటికి. సో సోమవారం ఇక పది గ్రాముల బంగారం ధర ఎంత అంటే లక్ష నలభై వేల నాలుగు వందలు ఉండే. ఈ ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై తొమ్మిది వేల వందగా ఉంది. ఇది కేవలం వెయ్యి మాత్రమే తగ్గింది ఇరవై రెండు క్యారెట్ల బంగారం. అంటే ఒక్కరోజే పది గ్రాముల బంగారంపై దగ్గర దగ్గర ఇక రెండు వేల రూపాయలు తగ్గినట్టు లెక్క. హైదరాబాద్లో ఈ రోజు ఎంత అంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఒక్క వేల ఏడు వందల యాభై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై తొమ్మిది వేల వంద. విశాఖపట్నం చూస్తే గనక వైజాగ్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష యాభై ఒక్క వేల ఏడు వందల యాభై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై తొమ్మిది వేల వంద. సేమ్ ఉంది ఆల్మోస్ట్ ఇక్కడ అక్కడ. విజయవాడ చూస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఒక్క వేల ఏడు వందల యాభై, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై తొమ్మిది వేల వందగా ఉంది. ఢిల్లీ విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఒక్క వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల యాభైగా ఉంది. ఇక సిల్వర్ విషయానికి వద్దాం. సిల్వర్ చూస్తే గనక బంగారం ధరలే కాదు, సిల్వర్ ధరలు కూడా భారీగా తగ్గుతూ వస్తున్నాయి. ఒక్క రోజులోనే ధరలు కుప్పకూలుతున్నాయి, వేలల్లో కుప్పకూలుతున్నాయి. ఎందుకంటే సోమవారం కేజీ సిల్వర్ ధర మూడు లక్షలు ఉంది. మంగళవారం అంటే ఈ రోజు కేజీ సిల్వర్ ధర రెండు లక్షల ఎనభై వేలకు పడిపోయింది. నేడు ఒక్కరోజే కేజీ సిల్వర్పై ఇరవై వేలు తగ్గింది. ఇక ముంబై, కలకత్తా, ఢిల్లీలో కూడా కేజీ సిల్వర్ ధర ఈరోజు సేమ్ రెండు లక్షల ఎనభై వేలే ఉంది. అంటే ఇంకా రేట్లు తగ్గే అవకాశం ఉందని చాలామంది అంటున్నారు. రేట్లు ఇంకా పడిపోతాయి, ఎందుకంటే మ్యాక్సిమం పీక్స్కి వెళ్ళి ఇక డౌన్ఫాల్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక తగ్గుతూ వస్తాయి. దగ్గర దగ్గర ఇంకొక ఇరవై నుంచి ముప్పై వేల కరెక్షన్ జరగచ్చు ఏది బంగారం మీద. అండ్ వెండి మీద దగ్గర దగ్గర యాభై వేల నుంచి లక్ష కూడా కరెక్షన్ జరగచ్చు అని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే రెండు లక్షల దగ్గర వెండి ఆగుతుంది, బంగారం ఏమో లక్ష ఇరవై వేల దగ్గర ఆగొచ్చు అన్నటువంటిది చాలామంది విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. అండ్ ఇంకోటి, ఇప్పుడు తగ్గుతుంది కాబట్టి ఇక మళ్ళా కొందామా, మళ్ళా పెరుగుతుందా అన్న కోణంలో చాలామంది ఆలోచన చేస్తున్నారట. లేదు, ఇప్పుడు అన్స్టేబుల్గానే ఉంది గోల్డ్ అండ్ సిల్వర్ కాబట్టి దాని వైపు ఇప్పుడే చూడకండి దయచేసి, ఎందుకంటే మళ్ళా లాస్లోకి వెళ్ళిపోతారు. Because పీక్స్ని టచ్ చేసి ఇప్పుడు తగ్గుతూ వస్తుంది కాబట్టి ఒక దగ్గర స్టేబుల్ అయిన తర్వాత మళ్ళీ చూడొచ్చు. కానీ ఇప్పుడు ఒకవేళ కొంటే మాత్రం చాలా చాలా కష్టం, లాస్లోనే ఉండొచ్చు అన్నటువంటి మాట కూడా చాలామంది విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. చూడాలి మరి గోల్డ్ మీద కరెక్షన్ అంటే లక్ష యాభై ఒక్క వేలు ఉంది కాబట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు గోల్డ్ మీద తగ్గొచ్చు అంటున్నారు. తర్వాత సిల్వర్ ఏమో రెండు లక్షల ఎనభై వేలు ఉంది కాబట్టి అది రెండు లక్షలకి చేరుకుంటుంది అని విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. అప్పుడు కరెక్ట్ అవుతుంది, ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటరు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో ఇది గోల్డ్ అండ్ సిల్వర్ మీద ఇన్ఫర్మేషన్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.